ఆ, అన్నం తిన్నానండి, అన్నం తిన్నానండి. ఆ, గుడి దగ్గర, ఆ, గుడి దగ్గర ప్రసాదం ప్రసాదం పెడుతురా?
ప్రతి వారం ఉంటుంది, శనివారం మంగళవారం కంపల్సరీ ఇంతైనా ఉంటుంది.
ఆ, శనివారం మంగళవారం. తాతగారు మీరు ప్రేమతో నాకు అన్నం తిను అని చెప్పి అడిగారు కదా, మీకోసం నా నుంచి చిన్న రెస్పెక్ట్. Thank you అండి, thank you, thank you.
నేను ప్రేమతో పిలుస్తాను గుడికాడికి.
దేవుడి ప్రసాదం కదా, కొంచెం తింటాలండి. Thank you so much, thank you అండి. అండి ఇక్కడ మంగళవారం శనివారం పెడతారా భోజనం? మరి ఈరోజు శుక్రవారం కదా.
అమ్మవారిదని పెట్టాం.
ఆ, ఆహాహా.
గురువుగారి తల్లి పుట్టినరోజు.
ఓకే గురుగారు, thank you అండి. స్వామివారి ప్రసాదం చాలా బాగుంది. Thank you అండి, thank you so much. అమ్మా అమ్మా thank you అండి, thank you అండి. ఇట్లా ఇట్లా ఎంతమంది పెడతారండి మంగళవారం శనివారం?
ఎంతమంది వస్తారు?
ఎంతమంది వస్తే అంతమంది పెడతారు. చాలా మ- మంచి చేస్తారమ్మా, చాలా thank you. చాలా బాగుంది స్వామివారి ప్రసాదం.
గణపతి సచ్చిదానంద స్వామి.
Thank thank you అండి, thank you అమ్మా, thank you గురుగారు. చూస్తున్నారు కదండి, ఎంతమంది వస్తే అంతమంది పెడ అంతమందికి పెడతానంటున్నారు భోజనం అయితే. స్వామివారి ప్రసాదం మరి చాలా అంటే చాలా బాగుందండి స్వామివారి ప్రసాదం. ఈరోజు అయితే నాకు ఎంతో అదృష్టం చేసుకున్నాను, తాతగారి రూపంలో నాకైతే మరి ప్రసాదం అయితే లభించిందండి.